Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
చేతిలో అధికారం ఉంటే ఆ తీరు వేరుగా ఉంటుంది. ఒకసారి పవర్ చేజారితే అప్పటివరకూ వెంట ఉండే రాజసం ఒక్కసారిగా మాయమవుతుంది. అధికారంలో ఉన్నప్పుడు గులాబీ బాస్ కేసీఆర్ వ్యవహరించిన తీరుకు, తాజాగా వ్యవహరిస్తున్న తీరుకు సంబంధం లేని పరిస్థితి. తెలంగాణలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల వేళ తీవ్రమైన గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్న కేసీఆర్ వాతావరణాన్ని తనకు అనుకూలంగా మార్చుకోటానికి బస్సు యాత్రను షురూ చేశారు. బుధవారం నుంచి మొదలయ్యే ఈ బస్సు యాత్ర పొద్దునా సాయంత్రం అన్న తేడా లేకుండా రాత్రి వరకు నాన్ స్టాపుగా సాగనుంది. ఇక కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాల వైఫల్యాలే ప్రధాన అస్త్రాలుగా కేసీఆర్ బస్సు యాత్ర నిర్వహించనున్నారని తెలిసింది. ఈ బస్సు యాత్రలో భాగంగా ఉదయం పూట ఎండిన పంట పొలాలను, ధాన్యం కల్లాలను కేసీఆర్ సందర్శిస్తారని తెలిసింది. సాయంత్రం బస్సు యాత్ర కొనసాగుతోంది. బహిరంగ సభల్లోనూ కేసీఆర్ పాల్గొననున్నారు. దాదాపు పదిహేడు రోజుల పాటు తెలంగాణ మొత్తాన్ని చుట్టుముట్టేలా కేసీఆర్ భారీ ప్రణాళికను సిద్ధం చేశారు. పదేళ్ల క్రితం నాటి ఉద్యమ నాయకుణ్ణి చూపిస్తానంటూ మొన్నీమధ్యనే మాట్లాడిన సందర్భంలో చెప్పిన కేసీఆర్ ఆ మాటకు తగ్గట్టే తాజా ఎన్నికల ప్రచారాన్ని డిజైన్ చేసినట్టుగా తెలుస్తోంది. ఉద్యమనేత నుంచి రాజకీయ నేతగా తాను మారినట్టుగా అధికారం చేపట్టిన వేళ ప్రకటించిన కేసీఆర్ పవర్ చేజారిన కొద్ది రోజులకే తనలో మిస్సయిన ఉద్యమనేతను తెరమీదకు తీసుకొస్తానని ప్రకటన చేయటం గమనార్హం. ఆసక్తికరమైన అంశమేంటంటే ముఖ్యమంత్రిగా పదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు ప్రజలతో మమేకం కావటానికి, వారి ఆశలు, ఆకాంక్షలు తెలుసుకోవటానికి ఏమాత్రం ఇష్టపడని కేసీఆర్ తాజా బస్సు యాత్రలో తన తీరుకు భిన్నంగా వ్యవహరించాలని డిసైడైనట్టు తెలుస్తోంది. బస్సు యాత్రల్ని కేవలం రోడ్డు షోలకు పరిమితం చేయకుండా ఎక్కడికక్కడా ప్రజలతో మమేకమయ్యేలా ప్లాన్ చేశారు. పార్టీ ఎంపీ అభ్యర్థుల గెలుపు కోసం చెమటలు చిందించాల్సిన సమయం వచ్చిందన్న విషయాన్ని గుర్తించిన గులాబీ బాస్ అందుకు మానసికంగా సిద్ధమయ్యారు. దీంతో జనంలోకి వచ్చేందుకు భారీ ప్లాన్ సిద్ధం చేసుకున్న ఆయన ముఖ్యమంత్రి రేవంత్ను, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున ఆడిపోసుకోటానికి అంశాల్ని సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. పదేళ్ల తమ పాలనలో తెలంగాణ ఎంతలా డెవలప్ అయిందన్న విషయాన్ని చెప్పడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల హామీల్ని అమలు చేయకపోవటాన్ని ఎండగడుతూ తన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తారని చెబుతున్నారు. తెలంగాణ ఉద్యమకాలం నాటి వాతావరణాన్ని తలపించేలా, ఉద్వేగాన్ని తట్టిలేపేలా బస్సు యాత్రకు డిజైన్ చేసినట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి.
దీంతో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కేలా కేసీఆర్ వ్యాఖ్యలు ఉంటాయని, తన మాటల మంటలతో ప్రజల్లో ఎమోషన్ను రగల్చటమే లక్ష్యంగా రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే పదేళ్ల పాలనలోని వైఫల్యాలను ఒప్పుకోకుండా వంద రోజుల పాలన మాత్రమే చేసిన రేవంత్ సర్కారు మీద మితిమీరిన విమర్శలు చేస్తే ఫలితం ఉంటుందా? బూమ్రాంగ్ అవుతుంది కదా అన్నదిప్పుడు ప్రశ్నగా మారింది. మొత్తంగా చూస్తే తాను అధికారంలో ఉన్నప్పుడు అయితే ప్రగతి భవన్ లేదంటే ఫాంహౌసులోనే ఉండే ఆయన పదేళ్ల కాలంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎంత కష్టం వచ్చినా బయటకు వచ్చి పలకరించింది లేదు, అభయమిచ్చిందీ లేదు. అలాంటి విపక్షంలోకి వెళ్ళిన నాలుగు నెలలకే రాజప్రాసాదాన్ని వదిలి ప్రజల్లోకి వచ్చేందుకు సిద్ధమైన గులాబీ సారులో మార్పు మరింత అవసరమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తన మాటలతో ప్రజలను తనకు తగ్గట్టుగా మార్చుకునే సత్తా తనకుందని భావిస్తున్న కేసీఆర్కు ప్రజలు సరైన రీతిలో స్పందించాల్సిన అవసరం ఉందంటున్నారు. అప్పుడే మరింత బాధ్యతగా ప్రజల విషయంలో వ్యవహరిస్తారని చెప్పక తప్పదు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.